ఇప్పటికే లోకముతో, లోకములో ఉన్నటువంటి మనుషులతో సహవాసం చేసి నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు, నీ జీవితాన్ని పాడు చేసుకున్నావు, నీ జీవితంలో చాలా కోల్పోయావు. ఇంకా ఆ సహవాసం కొరకు ఎంపర్లాడుచున్నావు, ఇంకా ఆ సహవాసములో పరిగెత్తడానికి ప్రయత్నాలు చేస్తున్నావు, పోరాడుచున్నావు. గాడ్ చెప్తున్నాడు, ఓ నా కుమార్తె, ఓ నా కుమారుడా, ఆ సహవాసాన్ని విడిచిపెట్టు, విడిచిపెట్టు. నేను ఒక సర్వోన్నతమైన దేవుడినై సమస్తము నీ కొరకు దారపోసినటువంటి రక్షకుడునున్నాను, నాతో సహవాసం చేయి. I will change your life, I will make your life as good as. నువ్వు నాతో సహవాసం చేయి, నీ జీవితాన్ని మారుస్తా, నీ జీవితాన్ని గుడ్డుగా కడతా. ఇంటూనే ఉన్నావు, పోతూనే ఉన్నావు, ఇంటూనే ఉన్నావు వాక్యము, పోతూనే ఉన్నావు, but there is no change in your life. If do not have any change in your life, there is no use to come to Jesus Christ. So put the full stop to earthly fellowship and earthly friendship and start the fellowship with the Jesus Christ. దేవునితో సహవాసం అన్నవారు పోరాడతారు ప్రార్థనలో. దేవునితో సహవాసం అన్నవారు నా దేవుని వాక్యానుసారమే నేను బ్రతకాలని ఎంపర్లాడుతారు, ప్రయాసపడతారు. దేవునితో సహవాసం కలిగి ఉండడం అంటే ఏంటి అంటే దేవుని వాక్యానుసారమై బ్రతకడం. దేవుని వాక్యానుసారమై జీవిస్తున్నావు అంటే నువ్వు దేవునితో గొప్ప సహవాసము కలిగి ఉన్నావు. దేవుని వాక్యానుసారమై జీవిస్తున్నటువంటి వారు ప్రార్థన లేకుండా ఉండలేరు, ప్రార్థన చేయకుండా ఉండలేరు. దేవుని వాక్యానుసారమై జీవిస్తున్నటువంటి వారు, వారు బైబిల్ చదవగలిగిన వారైతే బైబిల్ చదవకుండా ఉండలేరు. ప్రియులారా, ఎంతకాలం లోక సహవాసం చేసి మోసపోతావు? ఎంతకాలం లోక స్నేహం చేసి నష్టపోతావు ప్రియులారా? ఎంతకాలం, ఎంతకాలం, ఎంతకాలం? గాడు ప్రేమతో చెప్తున్నాడు. గాడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి తన వాత్సల్యతతో, తన కరుణతో నిన్ను కరుణించి ఆ ప్రేమతో, ఆ శాశ్వతమైన ప్రేమతో నిన్ను చెప్తున్నాడు, నా కుమార్తె, నా కుమారుడా, లోక సహవాసము చేసి మోసపోగాక. ఇప్పటికే చాలా నష్టపోయావు, ఇంకా నష్టపోవడానికి నువ్వు సహవాసం కొరకు ఎంపర్లాడొద్దు, ఇంట్రెస్ట్ చూపెత్తొద్దు, శ్రద్ధతో పరిగెత్తొద్దు ఆ సహవాసం కొరకు. నా వైపు తిరుగు, నాతో సహవాసం చేయి, నీ జీవితాన్ని కడతా. నాతో సహవాసం చేయి, నీ పాడైపోయిన జీవితాన్ని నేను బాగు చేస్తాను ప్రభు చెప్తున్నాడు. ప్రియులారా, నాతో ఫెలోషిప్ చేయమని చెప్తున్నాడు. If you have the fellowship with the God, God will give you peace. God will do good in your life. God will rebuild your destroyed life. And everything can change in Jesus Christ's name in your life.